జిల్లా నార్సింగిలో కిడ్నాప్ కలకలం రేపింది. ఓ వ్యాపారవేత్త శిశువర్ధన్ రెడ్డిని కిడ్నాప్ చేశారు రాయలసీమ గ్యాంగ్. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు రంగంలోకి దిగి నిందితులను పట్టుకున్నారు. హైదరాబాద్ నుంచి కర్నూలుకు తరలిస్తుండగా సినీ ఫక్కీలో చేజ్ చేశారు. మహబూబ్ నగర్ వద్ద కిడ్నాపర్స్ ను అదుపులోకి తీసుకున్నారు. ఆర్థిక లావాదేవీలే కిడ్నాప్కు కారణమని చెబుతున్నారు పోలీసులు. రంగారెడ్డి జిల్లా నార్సింగిలో కిడ్నాప్ కలకలం రేపింది. ఓ వ్యాపారవేత్త శిశువర్ధన్ రెడ్డిని Rayalaseema Gang Kidnap చేసింది. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు వెంటనే రంగంలోకి దిగి నిందితులను పట్టుకున్నారు. హైదరాబాద్ నుంచి కర్నూలుకు తరలిస్తుండగా సినీ ఫక్కీలో చేజ్ చేశారు. మహబూబ్ నగర్ వద్ద కిడ్నాపర్స్ ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఆర్థిక లావాదేవీలే కిడ్నాప్ కు కారణంగా పోలీసులు చెబుతున్నారు. రంగారెడ్డి జిల్లా నార్సింగిలో కిడ్నాప్ కలకలం రేగింది. ఓ వ్యాపారవేత్త శిశువర్ధన్ రెడ్డిని Rayalaseema Gang Kidnap చేసింది. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు వెంటనే రంగంలోకి దిగి నిందితులైన పట్టుకున్నారు. హైదరాబాద్ నుంచి కర్నూలుకు తరలిస్తుండగా సినీ ఫక్కీలో చేజ్ చేశారు పోలీసులు. మహబూబ్ నగర్ వద్ద కిడ్నాపర్స్ ను అదుపులోకి తీసుకున్నారు. ఆర్థిక లావాదేవీలే కిడ్నాప్ కు కారణమని చెప్తున్నారు పోలీసులు. కిడ్నాప్ ఘటనపై మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కిరణ్ సిద్ధంగా ఉన్నారు. కిరణ్,
నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ వ్యాపారవేత్తని కిడ్నాప్ చేశారు కొంతమంది గుర్తు తెలియని దుండగులు. వ్యాపారవేత్త శశివర్ధన్ రెడ్డిని కిడ్నాప్ చేశారంటూ కూడా ఆ కుటుంబ సభ్యులు ఫిర్యాదు నేపథ్యంలో ఆ పోలీసులు చాలా చాకచక్యంగా సినిమా ఫక్కీలో కూడా అటు వ్యాపారవేత్తని కిడ్నాపర్ల బారి నుంచి కూడా కాపాడడం జరిగింది. హైదరాబాద్ నుంచి కూడా కర్నూలుకి తరలిస్తుండగా మహబూబ్నగర్ సమీపంలో పోలీసులు పట్టుకున్నట్టుగా మనకైతే సమాచారం ఉంది. దీనికి సంబంధించి కూడా కొద్దిసేపట్లో నార్సింగ్ పోలీసులు కూడా ఆ ఘటనకు సంబంధించి ఆ వివరాలు కూడా వెల్లడించబోతున్నారు. ఆర్థిక లావాదేవీల కారణంగానే ఇటు శిశువర్ధన్ రెడ్డిని కిడ్నాప్ యత్నించినట్టుగా తెలుస్తుంది. ఇక ఈ కిడ్నాప్ సంబంధించి కూడా రాయలసీమ చెందిన కొంతమంది ముఠా సభ్యులుగా ప్రస్తుతానికైతే పోలీసులు అనుమానిస్తున్నారు. ఇక ఈ ఘటనకు సంబంధించి ప్రస్తుతానికైతే ఆర్థిక లావాదేవీల కారణంగానే ఇటు శశివర్ధన్ రెడ్డిని కిడ్నాప్ చేసేందుకు యత్నించినట్టుగా ప్రస్తుతానికైతే తెలుస్తుంది. ఇక ఇవి కాకుండా ఇంకేమన్నా కారణాలు ఉన్నాయని కోణంలో కూడా ప్రస్తుతానికైతే పోలీసులు దారితీస్తుంది. ఇక పోలీసుల అదుపులో కొంతమంది కిడ్నాప్ కి యత్నించిన గ్యాంగ్ కూడా పోలీసులు అదుపులో ఉన్నట్టుగా తెలుసు. అందుకు సంబంధించి కూడా పూర్తి వివరాలను మరికొద్ది సేపట్లో పోలీసులు వెల్లడించే అవకాశం కనిపిస్తుంది. వెంటనే పోలీసులు ఆ ఫిర్యాదు కుటుంబ సభ్యులు చేసిన నేపథ్యంలో వెంటనే ఇటు హైదరాబాద్ నుంచి కూడా రాయలసీమకు తరలిస్తున్న నేపథ్యంలో మహబూబ్ నగర్ వద్ద పోలీసులు ఆ కారు నెంబర్ ఆధారంగా సినిమా ఫకీర్లో కూడా కిడ్నాపర్ ను అరెస్ట్ చేసినట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. బలరాం,
కిరణ్, అంటే ఈ ఘటనలో ఎంతమంది కిడ్నాపర్లు పాల్గొన్నారు? వీరంతా ఎక్కడి వారు? వారి వివరాలు ఏమైనా చెప్తున్నారా? అసలు ఈ కిడ్నాప్ వెనుక ఎన్ని రోజుల నుంచి ఒక రెక్కి అయితే నిర్వహించారు?
ప్రస్తుతం మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే నలుగురు నుంచి ఐదుగురు సభ్యులు వీళ్ళంతా కూడా రాయలసీమకు సంబంధించిన వ్యక్తులుగా ప్రస్తుతానికైతే పోలీసులు కూడా చెబుతున్నారు. వీరు కేవలం అతడి వ్యాపార సంబంధించిన లావాదేవీలు ఎక్కడన్నా తేడా వచ్చిందా, లేకపోతే ఇతర కారణాలు ఉన్నాయా, ఎవరు వ్యాపారవేత్త శశివర్ధన్ రెడ్డిని కిడ్నాప్ చేసేందుకు పథకం రచించారు, అందుకు సంబంధించి కూడా ప్రస్తుతానికైతే పోలీసులు కూడా దర్యాప్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. నిన్న ఫిర్యాదు నేపథ్యంలో అటు అతడి ఫోన్ ట్రాకింగ్ ఆధారంగా ప్రస్తుతానికైతే కిడ్నాప్ చేసి రాయలసీమకు తరలిస్తున్న శశివర్ధన్ రెడ్డిని కూడా పోలీసులు పట్టుకున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతానికైతే పోలీసులు చెప్తున్న సమాచారం ప్రకారం అయితే నలుగురు నుంచి ఐదుగురు సభ్యులు గ్యాంగ్ లో ఉన్నట్టుగా మనకైతే ఆ సమాచారం ఉంది. ఇందుకు సంబంధించి కూడా పూర్తి వివరాలను మరికొద్ది సేపట్లో మీడియాలకు వెల్లడించబోతున్నారు నార్సింగ్ పోలీసులు. బలరాం.
Thank you Kiran.